మార్నింగ్ లీడర్స్ ప్రతి ఒక్కరికి. ఇక ఇక్కడ వచ్చేసి ఈరోజు స్టోరీ వచ్చేసి ఏంటంటే, మనకు సన్నర్జీ కంపెనీ ద్వారా మా డాడీ వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. సాయిల్ కేరు అగ్రికల్చర్ డెమో ఇవ్వడం జరిగింది. దానివల్ల పత్తి చేనుకు వాడాలా వద్దా, కొంచెం దోమ అదంతా ఉంది అని చెప్పారు. అంటే పత్తి చేను కూడా వాడండి అని చెప్పాను నేను డాడీ వాళ్ళకైతే. ఇకో వాడారు, ఇలా ఉంది చేను అయితే. ఇంతకుముందుకైతే ఇలా ఉండుండే, రెడ్గా అవ్వడము, సన్ నల్ల దోమ రావడం ఇవన్నీ అయితే అవి నుండే. అయితే ఇప్పుడు వాడిన తర్వాత బాగుందని చెప్పారు నాన్న. చెప్పినందుకు నేను ఈరోజు పొలం దగ్గరకు వచ్చి ఈ వీడియో అనేది తీయడం అయింది. ఇట్లా అంటే ఒకటి ఒకటి కొద్ది కొద్దిగా గ్రోత్ అనేది చాలా వరకు పెరిగింది. దాంతోపాటు ఇంకా మనకు వచ్చేసి ఏంటంటే పూత ఉండడము ఇవన్నీ ఉండడం కూడా చాలా వరకు బాగుంది. ఈ చైన్ వచ్చేసి ఒక ఫార్టీ డేస్ చైనే మనకు నాటిన తర్వాత ఫార్టీ డేస్కి అయితే ఇంత అయితే రాదు. అసలు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచైనా చూసినాం కానీ ఇంత అయితే రాదు. అయితే ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనకు సాయిల్ కేర్ ఇవన్నీ వాడడం వల్ల చాలా వరకు బాగా వచ్చింది. బాగా వచ్చినందుకు ఈ వీడియో అయితే పెట్టడం అవుతుంది. ఒక చెట్టుకు వచ్చేసి హైట్ పెరగడం కూడా చాలా వరకు, ఇంకో చూడండి ఇంత గ్రోత్ అనేది రావడం అయింది. ఇంత హైట్ అనేది నా పైనే ఉంది చెట్టు అయితే. అసలు యాక్చువల్గా దీనికి మనం కౌంటింగ్ అనేది పెడదాము, ఎన్ని కాయలు ఉన్నాయి ఏంటి అనేది, ఫార్టీ డేస్ చెట్టుకు ఎంత వస్తుంది అనేది అయితే రైతుకైతే తెలుస్తుంది. ఫార్టీ డేస్లో ఎంత కాయలు వస్తాయి ఏందనేది తెలుస్తుంది. ఇక్కడ నేను కౌంటింగ్ పెడుతున్నా చూడండి ఒకసారి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఐదు నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఎనిమిది నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి. ఈ చెట్టుకైతే దగ్గర దగ్గర ఒక డెబ్బై కాయల వరకు ఉంది. ఇప్పుడే డెబ్బై కాయల వరకు ఉందంటే ఇంకొక ట్వంటీ డేస్ పోతే చాలా హండ్రెడ్ దాటే అవకాశం అయితే చాలా వరకు ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ పూత ఇది చిన్న చిన్నవి కూడా ఉన్నాయి కూడా నేను ఇంకా కౌంటింగ్ పెట్టలే, కొన్ని రాలిపోతాయనే ఆలోచనతో కూడా కౌంటింగ్ పెట్టలే. ఇప్పటికే డెబ్బై ఉందంటే ఒక ట్వంటీ డేస్ తర్వాత ఆలోచించండి ఎంత బాగుంటుందో. మనకు ప్రతి ఒక్కరికి రైతుకి ఏంటంటే పెట్టుబడి ద్వారా చాలా వరకు ఎక్కువ పెట్టుబడి పెట్టి కూడా కరెక్ట్ టైంకు రాకుండా ఉండడం వల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది. రైతు ఎక్కువ పెట్టుబడి పెట్టి కూడా మనకు సరిగా పంట రాకపోయి మస్తు బాధపడుతారు. అందుకే మన సన్నర్జీ కంపెనీలో తక్కువ బడ్జెట్తోని మనకు ప్రొడక్ట్స్ అయితే దొరకడం అవుతుంది. ఎలాంటి చైన్కైనా చాలా బాగుంది. తీసుకొని ఎవరైనా వాడాలంటే కింద నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ చాలా బాగుంది. Okay friends.